నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, సంతోష్ ఇప్పుడు వచ్చిండు పైకి. ఇప్పటిదాకా రమ్మంటే రాలేడు, కిందనే ఆడుకున్నాడు. నాన్న కొంచెం తోటకూర తెంపుకొసుకుండు. పోదునా? ఇగో నువ్వు కూర్చుంటా అంటే పిలువు, వచ్చి కూర్చోబెడతా. ఫ్రెండ్స్ హాయ్ చెప్పు చెప్పు. కూర్చుంటావా ఇప్పుడే? సరే కూర్చో. అసలు రానియాడు సంతోష్ అయితే పైకి రానియాడు కదా. ఫస్ట్ దొండకాయలు తెంపుకుందాము. మొన్న కొన్ని తెంపినా పావు కిలోలు వచ్చినాయి, అవి అట్లనే ఉన్నాయి. ఇంకా చూడండి, అవి ఇవి కలిపి కూర చేస్తా. అంటే ఎంబడే మళ్ళా కొంచెం పెద్దగానే ఉన్నాయని కొన్నే ఉన్నాయి, అవన్నీ చేయలేదు. ఇవి అవి కలిపి చేద్దామని కదా. నాని ఏం చేస్తున్నావు నాని? బెండకాయలైనా కూడా ఇట్లనే వస్తే అట్లనే పెడతా, మళ్ళీ ఇంకొకసారి వచ్చినప్పుడు రెండు కలిపి చేస్తాను అన్నట్లు. కొన్ని కొన్ని వస్తాయి, మళ్ళీ కూడా ఉన్నాయి, తొందరలోనే వస్తాయి మళ్ళీ కూడా. కానీ ఇవి అవి అయితే అర్ధ కిలో అట్లా అయితే ఇవి సరిపోతాయి. కుంట గలగర ఉంది, చాలా ఉంది అంతా. చీకటి అవుతుంది ఇక. తోటకూర తీసుకుందాం. నాని కూర్చో, నాని వస్తా. ఇక్కడ చూడు, ఇక్కడ కనిపించకుండానే ఉంది. బాగా టైం ఉండాలి తోట ఇట్లా పని చేసుకుంటే టైం ఉంటే బాగుంటుంది. కానీ నాకేమో అంత టైం ఉండదు. ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా అన్నట్లుంది. అయినా వెళ్తున్నాయి మంచిగా చెట్లకైతే కూరగాయలు ఏవో ఎక్కువ కొనకుండా. చూడండి, ఇందులో నేను బెండ మొక్కలు వేసుకుని ఇందులో ఎన్నోసార్లు అవి తీసుకోవచ్చు కూడా తోటకూర. మళ్ళీ తీసుకుంటున్నా, మంచిగా చిగుర్లు వస్తుంది చూడండి, లేతగా వస్తుంది పెరుగు తోటకూర. ఇప్పుడు ఎండాకాలం కొంచెం రావడం కష్టమే తోటకూర అవన్నీ, అంటే వస్తాయి కానీ ఇక కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. ఇవి ఏమవుతుంది అంటే మనం తీసుకుంటే ఇగుర్లు వస్తున్నాయి, మంచిగా చిగుర్లు అనేది వస్తాయి అన్నట్లు. అందుకోసం అని ఇడిచిపెడతాను నేను అట్లనే. ఇక్కడ చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి. మనం ఇట్లా కట్ చేస్తుంటే కూడా గుంపులు గుంపులు వస్తుంది అన్నట్లు. ఇంకా అందుకే ఇడిచిపెట్టినా, నాకు అంత టైం కూడా లేదు. ఇంకా కుండీలు కూడా ఖాళీ ఉన్నాయి, ఇంకా అది ఎందుకు తీసాని తీయలేదు. బెండకాయలు కూడా అయితలేవు సరిగా, కానీ తీయాలి చెట్లు. మెల్లగా నాన్న. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం బెండ మొలకలు వేసిన నేను, కనిపిస్తుంది అలా చీకటి అయింది. మొత్తం తోటకూర మొలిచింది.
ఇదంతా కొంచెం పెద్దగా అయినాక తీసుకుంటా. ఈ బెండ మొలకలు ఇడిచి పెడతా, మంచిగా అయితే చూడండి నిండా మొలిచినాయి కూడా. ఇక్కడ బెండకాయలు కూడా తీసేసిన చెట్లు తెల్ల నల్లి పట్టింది, ఏదో రెండు మూడు చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇది ఆవాలు, ఇది కూడా తీసేస్తున్నా. కుండి మొత్తం ఖాళీ అయింది. ఆవాలంటే ఇట్లా అయితే చూడు ఆవాల చెట్లు. దీనికోసం ఇదంతా కుండి మొత్తం ఖాళీ ఉంచిన, ఏమి వేయలేదు కూడా, ఏర్లు కదులుతాయని. చూడండి ఆవాలు ఇవి ఇట్లా వస్తాయి.
తర్వాత
ఇక్కడనేమో ఖర్చుగా ఉంది చూడండి, ఇది కూడా తీస్తా.
తర్వాత కూర్చున్నావు, ఆగు, కూర్చేస్తాను.
తర్వాత మెల్లగా అన్న ఇందులో వేస్తా. ఇది ఆవాలు కదా చిట్లిపోతాయి. అట్లనే ఇదంతా పుండి కూర,
Hello sir, hello నమస్తే సార్.
పుండి కూరలనే మళ్ళీ తోటకూర కూడా వచ్చింది. రోజు తీసుకుంటా కానీ ఎప్పుడో ఒకసారి వీడియో తీస్తా, ఎందుకంటే తోటకూర చాలా మళ్ళీ మళ్ళీ తీసుకుంటా కదా.
అవును సార్, మీరు కట్టాలి కదా, ఫీజు కట్టి చేస్తామని
ఎప్పుడో వీడియో తీసే వాళ్ళు ఉంటే తీస్తా అంతే, ఎక్కువ శాతం అయితే తీయను, నేనే వస్తా తెంపుకొని పోతా.
మీరు త్రీ థౌసండ్ కడతాంటారు కదా. అవును, రేపు ఎల్లుండో.
చెర్రీ టమాటాలు చూడండి,
సార్ సార్ మీరు పది తారీఖు లోపల కట్టండి, పది తారీఖు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఎండలు అయితే బాగా కొడుతున్నాయి.
ఇది నేనేం చెప్పాలి సార్?
ఇందుకు వచ్చిన చెట్టు ఇది. ఏదో ఒకటి సాయంత్రం తెంపుకొని పోతా.
నేను మేడం అడుగుతా సార్, మేడం అడుగుతా ఏమంటే,
పాలకూర కూడా వస్తుంది.
అవును సార్, మేడమే కదా సార్ మాకంతా ఇన్ఛార్జ్.
మధ్యాహ్నం పూట తెంపుకుంటే కూడా వీడియో తీయను, తీయడం కాదు కదా ఇక,
అరే సార్,
అందుకే సంతోష్ వీడియో తీస్తున్నా, లాంగ్ వీడియోలు. ఇక్కడ చూడండి ఇంకా తోటకూర ఇక్కడ కూడా పోసిన, ఈ మూడుట్లో పోసిన చూడండి. ఇది చూడండి పలసగా మొలిచింది, ఇదేమో మొత్తం ఒత్తుగా మొలిచింది, ఇదేమో పలసగా మొలిచింది.
ఇది మహా
ఇది తీసుకొని మళ్ళీ పోస్తే
హాయ్ అవుతుంది.
ఇంకా అది ఇది కలిపి వండుకోవచ్చు అని తీస్తున్నా. మొత్తము మొత్తం తీస్తే ఇందులో మొత్తం ఇది గంగవాయల కూర లాగా మొలిచింది. ఇదంతా తీసేస్తా. గంగవాయల కూర కాదు కానీ చాలా మొలిచింది అదే అసలు మొత్తం.
ఎక్కువ అంటే తోటకూరనే వేసుకుంటాను అయితే. నాని ఇక చూడండి, ఇది ఫస్ట్ ఒక చెట్టు ఇట్లనే ఉండే, ఇది పక్కకి ఉంది అని ఇడిచిపెట్టిన. చూడండి విత్తనాలు ఇట్లా మనం మన తోటలో మనం తయారు చేసుకోవచ్చు విత్తనాలు. కొంచెం సైడ్కు ఉంది కదా అది, అందుకే ఇడిచిపెట్టినా నేను. మంచిగా విత్తనాలు తయారవుతున్నాయి చూడండి. అట్లా ఏడన్నా ఒక చెట్టు సైడ్కు ఉన్నది, ఒక చిన్న కుండీలో ఉన్నది, అట్లా ఇడిచిపెట్టినామంటే మనకు అనేది మంచిగా వస్తుంది. కొంచెం గంగవల్లి కూర కూడా వచ్చింది అంటే తీస్తున్నా అట్లనే, అందులోనే తీస్తున్నా. ఇవతల కూడా పెద్ద పెద్ద తీసుకుంటాయి. ఇప్పుడే నీళ్ళు పోసిన కొంచెం మట్టి మట్టి వస్తుంది చూడండి. ఎంత పచ్చగా ఎంత మంచిగా వస్తాయి చూడండి ఆకుకూరలు. నీళ్ళు పోయాలి, నీళ్ళు పోస్తే ఎండాకాలమైనా వస్తాయి కానీ నీళ్ళు బాగుండాలి అన్నట్లు. రెండు పూటలు మూడు పూటలైనా కూడా పోయొచ్చు మనము. పోస్తే ఎప్పుడైనా మంచిగా వస్తాయి. ఎండాకాలం ఇంకా మంచిది, చీడపీడలు అసలు పురుగులు అవన్నీ ఏమి ఉండవు, కానీ నీళ్ళు ఒకటి కావాలి బాగా. సంతోష్ చూడండి కట్టె తీసుకొని ఆడుకుంటున్నాడు, ఎట్లా ఆడుకుంటున్నాడు చూడు. ఎండ ఇప్పుడు తక్కువైంది, ఇప్పుడు వచ్చినాం చూడండి. ఇంకొకతోని గంగవాయిల కూర ఉంది, చూపిస్తారని. ఆ నాన్న ఇక్కడ చూడండి, నేను బెండ మొక్కలు వేసిన ఇందులో. ఇది మొలిచినాయి, చిన్నగానే ఉన్నాయి. రెండు సార్లు అవి తీసుకుంటున్నా. ఒక్కటే చెట్టు చూడండి గంగవాయిల కూర చెట్టు. ఇది అది మాకు పప్పుకి వెళ్తుంది అన్నట్లు చూడండి. ఇదొక చెట్టు, ఇదొక చెట్టు చూడండి ఎంతగానో ఉంది. ఇది మనం కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వస్తూనే ఉంటది. ఒక మూడు నాలుగు చెట్లు ఉన్నాయంటే అయిపోయాయి, మంచిగా వెళ్తుంది మన గంగవాయిల కూర. ఇంత లామ్ కాడ కూడా లామ్ ఉంది చూడండి ఇట్లా. ఇంకా చిగుర్లు అనేది మంచిగా వస్తుంది. ఎండాకాలం కాబట్టి మనకు గంగవాయిల కూర కూడా మంచిగా వస్తుంది. నేను అందుకే ఎక్కువ ఏం పోయాను, ఇది ఏడన్నా మొలిస్తే ఇట్లా ఇడిచి పెడతా, ఇంకా ఇట్లా కట్ చేసుకుంటా నేను. పెరుగు తోటకూర, గంగవాయిల కూర మరీ మరీ పోసుకునే పని అయితే ఏం పెట్టుకోను. ఇక్కడ చూడండి ఇందులో పాలకూర చెట్టు చూడండి. ఇందులో నేను మట్టి పోసిన అంతే, ఏం వేయలేదు. పాలకూర చెట్టు మొలిసి ఇట్లా అయింది చూడండి, ఒక్కటే చెట్టు. అట్లా మట్టి ఉంటే నీళ్ళు పోస్తే ఏదో ఒకటి పట్టి మొలుస్తుంటది అన్నట్లు మన తోటలో. పెరుగు తోటకూర తెంపిన నిన్న మొన్న అంతా.
చూడండి గంగవేలు కూర అయితే పక్కెట్టిన ఇక్కడ. తోటకూర, ఇది కూడా తోటకూరనే. ఇంకా మనకి ఇక్కడ టమాటాలు వచ్చినాయి, తెంపుకుందాము. చెర్రీ టమాటాలు బకెట్లు కూడా ఖాళీ ఉన్నాయి, చెట్లు కూడా ఉన్నాయి, పెట్టుకోవాలి. మస్తు మొలిచినాయి చెట్లు కూడా. ఇక్కడ బచ్చల చెట్టు ఇది పైకి పోతుంది, తెంపుకుంటున్నా కూడా. కానీ ఒకసారి చూడండి బీర పువ్వులు చూడండి ఎంత మంచిగా పూసినాయి. సాయంత్రం అయింది కదా, ఇక్కడ అంతా ఈ తీగ జాతి మొక్కలకు పువ్వులు సాయంత్రం పూట పూస్తే మంచిగా అనిపిస్తుంది చూడండి. ఇట్లా ఆ ఆ పచ్చగా మంచిగా అనిపిస్తుంది. సరే టమాటాలు ఇక్కడ ఇంకా చూడండి తోటకూర అక్కడ అయిపోతుంటేనే మళ్ళీ ఇక్కడ పోసిన, ఇక్కడ కూడా మొలుస్తుంటది. నేను తోటకూర ఎక్కువ పోస్తాను అన్నట్లు. ఇంకో పెరుగు తోటకూర అయితే వస్తూనే ఉంటది, కానీ మన తోటకూర కూడా పోస్తాను నేను. ఇదంతా పెరుగు తోటకూర చూడండి ఎంతగానో వస్తుందో అసలు. ఇది పాలకూర విత్తనాల కోసం విడిచిపెట్టిన. ఇక్కడ చూడండి విత్తనాలు అయినాక తీసుకుందామని ఇక్కడ విడిచిపెట్టిన. ఇంకా ఇక్కడ కూడా చూడు, ఇదంతా విత్తనాల కోసం విడిచిపెట్టిన. మనం కొను కొనుక్కోవాల్సిన అవసరం ఏం లేదన్నట్లు మనం విడిచిపెడితే ఇట్లా మంచిగా వస్తాయి, బలంగా వస్తాయి అన్నట్లు విత్తులు కూడా. ఇదంతా పొన్నగంటి కూర. ఇప్పుడు టైం లేదు తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా టైం అయితే లేదు, చీకటి అవుతుంది. ఏదో ఇప్పటికి సరిపోను అన్నట్లు. ఇక్కడ చూడండి తోటకూర వచ్చింది, కొంచెం గంగవాయల కూర కిచిడికి అవుతుంది. ఇప్పుడు కిచిడి చేయడానికే చూడండి పైన మంచిగా ఓకేనా చూడండి ఇవి మన తోటలో వెళ్ళిన చిన్న హార్వెస్ట్. చూడండి మన తోటలో చిన్న తోటకూర, గంగవాయల కూర, కొన్ని దొండకాయలు, టమాటాలు ఇవండి చిన్న హార్వెస్ట్ వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పు హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ బాయ్ చెప్తున్నాడు అంతా చూడండి. సరేనండి, బాయ్.